మహిళల రక్షణ కోసం ఎన్నో చట్టాలను తెస్తున్నారు. కానీ పసిపిల్లల నుంచి వృద్ధుల వరకు అత్యాచారాలు, వేధింపులు, అఘాయిత్యాల సంఖ్య మాత్రం తగ్గడం లేదు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నిర్భయ అత్యాచార ఘటనకు 11 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడిన నిర్భయ తల్లి మహిళలపై నేరాలు కొనసాగుతున్నాయని, న్యాయం విషయంలో ఈ 11 ఏళ్లలో ఏ మార్పు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. 2012 డిసెంబర్ 16న ఢిల్లీలో 23 ఏళ్ల పారామెడికల్ విద్యార్థి నిర్భయపై సామూహిక అత్యాచారం జరిగింది. ఓ ఫ్రెండ్తో కలిసి బయటకు వెళ్లి ఇంటికి తిరిగి ప్రయాణమవుతుండగా ఓ బస్సులో ఆమెపై ఆరుగురు కిరాతకంగా ప్రవర్తించారు. రేపుతో పాటు లైంగిక దాడికి పాల్పడి ఆమెను చిత్రహింసలకు గురిచేశారు. ఆ తర్వాత నగ్నంగా రోడ్డుపై పడేశారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. నిర్భయకు న్యాయం జరగాలని దేశవ్యాప్తంగా డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. మెరుగైన వైద్యం కోసం నిర్భయను సింగపూర్కు తరలించగా 2012 డిసెంబర్ 29న మౌంట్ ఎలిజబెత్ హాస్పిటల్లో ఆమె తుదిశ్వాస విడిచారు. ఆరుగురు నిందితుల్లో ఒకడైన రామ్ సింగ్ తీహార్ జైల్లో ఆత్మహత్య చేసుకున్నాడు. ఘటన జరిగిన సమయంలో మైనర్గా ఉన్న ఒక వ్యక్తిని 2015లో విడిచిపెట్టారు. ఇంకా మిగిలిన నలుగురు నిందితులు ముఖేష్ సింగ్, పవన్ గుప్తా, వినయ్ శర్మ, అక్షయ్ కుమార్ సింగ్లను 2020 మార్చి 20న తీహార్ జైల్లో ఉరితీశారు. 11 ఏళ్లు గడిచినా సమాజంలో మార్పు రాలేదని నిర్భయ తండ్రి అభిప్రాయపడ్డారు. అత్యాచార ఘటనలు జరిగినా బాధితురాలి పక్షాన ఎవరూ నిలబడం లేదు. దేశం మొత్తం మా వైపు నిలబడింది. మాకు న్యాయం లభించింది. ఒక నిర్భయకు న్యాయం చేసినంత మాత్రాన మహిళలందరికీ న్యాయం చేసినట్లు కాదు. అంజలి పరిస్థితి ఏమిటి? నూతన ఏడాదికి ముందు రోజు కొందరు మద్యమత్తులో ఆమెను చంపేశారు. నేరస్తులను ఏం చేశారని బద్నాథ్ సింగ్ ప్రశ్నించారు. 2021 డిసెంబర్ 31 రాత్రి బండిపై వెళ్తున్న అంజలి సింగ్ అనే మహిళను కొందరు కారుతో ఢీకొట్టారు. ఆమె శరీరం కారు కింద నలిగిపోయింది. కిలోమీటర్ వరకు శరీరాన్ని ఈడ్చుకుంటూ వెళ్లారు. తీవ్ర గాయాలతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. మహిళలపై నేరాల సంఖ్య తగ్గలేదు. చట్టాలు చేసి వదిలేశారు. కానీ ఏం మారలేదు. అసలేం జరగలేదన్న ఆలోచన వస్తే చాలా బాధ కలుగుతుంది. చాలామంది వారి బాధలను మాకు చెప్పుకుంటున్నారు. మేమేం చేయలేకపోతున్నాం. సిస్టమ్ సరిగ్గా పనిచేయాలి, మార్పు రావాలి, పోలీసులు సరిగ్గా పనిచేయాలని నిర్భయ తల్లి ఆశాదేవి తెలిపారు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నివేదిక ప్రకారం 2022లో 19 మెట్రోపాలిటన్ నగరాలతో పోల్చుకుంటే ఢిల్లీలో మహిళపై నేరాలు ఎక్కువగా నమోదయ్యాయి. 14,158 కేసులు వెలుగులోకి వచ్చాయి. వీటిలో 1,204 రేపు కేసులున్నాయి. ముంబైలో 6,176, బెంగళూరులో 3,924 కేసులు నమోదయ్యాయి. 2021తో పోల్చుకుంటే ఢిల్లీలో మహిళలపై నేరాల సంఖ్య 2022లో 1.25% పెరగడం గమనార్హం.